తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఈ రాశి వారికి సంబంధించి వ్యయం కానీ, ఆదాయం, అవమానం, రాజపూజ ఏ విధంగా ఉంటుంది?
ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ మక కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఏలినాటి శనిలో ఉంది కదా సెకండ్ ప్లేస్, ఇది అత్యధికంగా ఏలినాటి శని ప్రభావాన్ని పొందేటటువంటి రాశి అన్నమాట కుంభరాశి ఇప్పుడు. అందుకని ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు సమానంగా ఉన్నాయి. ఆ తర్వాత రాజ్యపూజ్యం వచ్చేసరికి ఆరు, వ్యయం వచ్చేసరికి అవమానం వచ్చేసరికి ఒకటి ఉంది. కాబట్టి గౌరవానికి తిరుగులేదు, డబ్బుకు తిరుగులేదు, ఇంకేం కావాలా? కానీ అవమానం ఒకటి ఉంది కదా, అదొక్క చిన్న అవమానం జరిగితే వీళ్ళు ఆ సంవత్సరం అంతా ఈ బాగున్నాయి కూడా బాగాలేదని చెప్పుకుంటారు వీళ్ళు. కుంభరాశి వాళ్ళకి ఆదాయంలో ఎదుగుదల అనేటటువంటిది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం బాగుంది.
అలానే వ్యాపారం కూడా ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి కుంభరాశికి ధనస్థానములో రాహువు అద్భుతమైనటువంటి ధనాన్ని అక్టోబర్ వరకు ఇస్తాడు. జన్మంలో ఉన్నటువంటి శని స్వక్షేత్రగతుడై ఈయనకి ఐరన్ సంబంధించి స్క్రాప్ బిజినెస్లు అంటే పరిశ్రమ ఎక్కువ చేయాలి. ఎంత ఎక్కువ కష్టపడితే పిండి కొద్దిగా రొట్టె అన్న విధంగా ఈ కుంభరాశి వాళ్ళకి వస్తుంది. అయితే ఈ అర్ధాష్టమ గురుడు ఉంటాడు. అర్ధాష్టమ గురుడు అష్టమ గురుడు అనుకోని బాబాయ్ అర్ధాష్టమ గురుడు అంటారు వీళ్ళు. అర్ధాష్టమ గురుడు అప్పు నేను ఇస్తాను అని వస్తారనమాట అర్ధాష్టమ గురుడికి అష్టమ గురుడికి. అంటే ఇండైరెక్ట్గా మనకు ప్రాఫిట్ పరంగా డబ్బులు రాకపోవచ్చు, కానీ బై సమ్ సోర్స్ ఈ డబ్బులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురుడు ఎప్పుడు కూడా, గురుడు శుక్రుడు ఎప్పుడు హాని చేయరనమాట, మేలు చేస్తారు వాళ్ళు. అంటే ఒకవేళ హాని చేసినా కూడా అప్పు చేయిస్తారు, కానీ తీరేటట్లుగా అవకాశాలు ఇస్తూ చేయిస్తారు. పాపం పోర్లే ఏలినాటి శని పీడిస్తున్నాడు కాబట్టి వదిలేద్దాం అన్నట్టు వీళ్ళు అప్పు ఇప్పిస్తారనమాట, అడగకుండా మళ్ళా. కాబట్టి ఆ విధంగా ఈ కుంభరాశి వాళ్ళకి మాత్రం ఏలినాటి శని ప్రభావంలో ఎలా ఉంటుందంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. ఇది పని ఉంటే వర్కర్స్ దొరకరు, వర్కర్స్ ఉంటే పని దొరకదు, ఈ రెండు దొరికితే డబ్బులు చేతికి అందవు. పాపం వీళ్ళు ఎవరైతే ఎవరికైతే మనం పని చేసి పెడతామో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఆ విధమైనటువంటి అలైన్మెంట్, ఆ విధమైనటువంటి పద్ధతిలో ఈ యొక్క వ్యవహారం అనేటటువంటిది నడుస్తుంది వీళ్ళ జాతకం ఈ కుంభరాశి వారికి.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉందంటారా?
నూటికి నూరు పర్సెంట్ అమ్మా. కుంభరాశి అంటే అన్నిటిలోకెల్లా లక్కీయెస్ట్ అది. ధనస్థానము గురుడు, లాభస్థానం గురుడు. ఇంకా ఏ రాశికి ఆ సెటప్ లేదు అక్కడ. అందువలన వీళ్ళు ఎవరైతే బిజినెస్లు చేస్తూ ఉంటారో ఈ వాళ్ళు బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు వీళ్ళు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలను కొంచెం ఎక్కువ పరిశ్రమ ట్రై చేసుకోవాలన్నమాట. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్లు, బకాయిలు ఇవేవి కూడా ఉంచుకోదు ప్రభుత్వం, ఇచ్చేస్తుంది. అండ్ జాప్యం అనేటటువంటిది ఉండదు. ఓల్డ్ పెన్షనర్స్కి వాళ్ళ pension settlement one time settlement చేసేస్తారు. అలాగే వాళ్ళు కూడా తీసుకెళ్ళి వాళ్ళ పర్పస్ల కోసం బ్యాంకుల్లో తనఖా పెడతారు, అవంతా వేరే విషయం. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వేరే ఎప్పుడూ హార్డ్ వర్కింగ్. సో వీళ్ళకి ఖచ్చితంగా యాజమాన్యం ఎప్పుడు కూడా కనబడినట్టు ఉంటుంది, కానీ they will observe everything. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఆటోమేటిక్గా హార్డ్ వర్కింగ్కి మనం అడగక్కర్లేదు, వాళ్ళే ఆటోమేటిక్గా hike in salaries, hike in salaries అనేటటువంటివి వస్తుంది. And they will be respected in always by the management. అందువలన ఏ విధంగా kumbha rasi వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇది ఉండదు.
ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందంటారండి ఒకవేళ విదేశాలు వెళ్ళాలనుకుంటున్నా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా?
అవును, వీళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాలా. ఇది విద్యార్థులకు అంత అనుకూలమైనది కాదు. ఎందుకంటే అక్టోబర్ నెల వరకు వీళ్ళు ట్రై చేయకూడదు. అష్టమంలో కేతు ఉన్నాడు కాబట్టి విదేశీకి సంబంధించి వీళ్ళు ఫైల్స్ వేసినా వెనక్కి వచ్చేయడము, సెలెక్ట్ కాకపోవడము, వీసాలు ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అవ్వడము ఇలాంటివి జరుగుతాయి. ఇక్కడేమో అర్ధాష్టమ గురుడు, చదువుకి హార్డ్ వర్క్ చేయాలి. అంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి స్టూడెంట్ గ్రహస్థితిని అధిగమించగలడు. ఇప్పుడు గ్రహం ఇలా అంటే ఎలా ఉంటుందంటే, ఒక విద్యార్థి చదువుదామని పుస్తకం తీస్తాడు, ఈ లోపల ఫ్రెండ్ వచ్చి రారా బయటకు వెళదాం అంటాడు, వీడు వెళ్ళిపోతాడు. పాపం డిస్ట్రాక్షన్, చిన్నపిల్లాడు కాబట్టి వాడికి తెలియదు అనమాట, రెస్పాన్సిబిలిటీ తెలియదు, లయబిలిటీ తెలియదు. కాబట్టి ఆ విధంగా ఆ ఫ్రెండ్తో వాడు తిరగలేదనుకో చదువుతాడు కదా. ఆ విధంగా వీళ్ళు కావాలని వీళ్ళు చక్కగా కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి చదివితే కనుక డెఫినెట్గా ఈ యొక్క ఏలినట్స్ అండ్ దోషాన్ని, అర్ధాష్టమ గురుడు యొక్క దోషాన్ని, అష్టమ కేతు దోషాన్ని కూడా వీళ్ళు అధిగమించగలుగుతారు. అష్టమ కేతు ఏం చేస్తుంది, not only for students, ఈ మొత్తం kumbha rasi వాళ్ళందరికీ కూడా, ఈ మిగతా ఎవరికీ లేదు అష్టమ కేతు, వీళ్ళకొక్కరికే ఉంది. వీళ్ళని డిప్రెషన్లో పడేస్తుంది తీసుకెళ్ళి. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, ఆ డిప్రెషన్ దాటిపోవడానికి విద్యార్థి లెవెల్లో కానీ వీళ్ళు కానీ లవ్ అఫేర్స్కి వెళ్లకుండా, డిస్ట్రాక్షన్స్కి వెళ్లకుండా వీళ్ళు జాగ్రత్తగా చదువుకుంటే వీళ్ళ కెరీర్ని మంచిగా బిల్డప్ చేసుకోవచ్చు. వ్యాపారస్తులు అంటావా, వాళ్ళకి వ్యాపారం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్ అంటే అష్టమ కేతుకి కంపల్సరీ డైరెక్ట్గా ఏం చెప్పాడంటే అటెంప్ట్ ఆఫ్ సూసైడ్ అని ఉంటారనమాట. కాబట్టి ఈ దీనికి వీళ్ళు అధిగమించుకోవడం కోసం వీళ్ళు నలుగురితో తిరగడం, నలుగురితో ఉండడం, ఒంటరిగా ఉండకపోవడం అనేటటువంటిది kumbha rasi వాళ్ళు చేస్తే కొన్నాళ్ల పాటు అక్టోబర్ వరకు వాళ్ళకి బాగుంటుంది.
ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటారు?
ఎల్నెట్సన్లో వివాహాలు చేసేస్తాడు. ఇంతవరకు అవనటువంటి వాళ్ళందరికీ వివాహాలు చేస్తాడు. కొంచెం పరిశ్రమ ఎక్కువ పెడతాడు. అంటే ఒక మ్యాచ్లోనే కాకుండా ఒకటికి నాలుగు సార్లు చూడాల్సి వస్తుంది, వెళ్ళాలి వాళ్ళు. అండ్ ఒకవేళ మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈ మ్యాచ్ కంటే ఆ మ్యాచ్ బాగుండు, ఆ మ్యాచ్ కంటే ఇంకో మ్యాచ్ బాగుండు, ఇలాగా పెళ్ళప్పుడు పెళ్ళికి ముందు అలా చేస్తారు.
ఉమ్.
ఆ తర్వాత అన్నెసరీ డిస్కషన్ చేస్తారు. మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ వియ్యంకుళ్ళు వీళ్ళు అన్నెసరీ డిస్కషన్స్ చేసుకోవడం వల్ల అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, ఇలాంటివి ఏలినాటి శని దోషం అనమాట.
ఉమ్.
అంటే ఏలినాటి శనిలో ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, దేనికోసం అనవసరమైనటువంటి వృధా డిస్కషన్స్ వల్ల. సో దీన్ని వీళ్ళు అవాయిడ్ చేసుకోవాలి.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఏలినాటి శని అంటేనే శని అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి కేతువుకి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేసుకోవాలి.
ఉమ్.
ఇది కేతు దోషం. అలాగే ఉలవల్ని తీసుకెళ్ళి ఎద్దులకి మనం పెడితే దా దాణా కింద పెడితే సరిపోతుంది. ఇక శనికి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేస్తే సరిపోతుంది.
ఉమ్.
అలాగే నవగ్రహాల దేవాలయం చుట్టూ తిరుగుతూ ఆ శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని కనుక మన చేతులతో వేసుకుంటూ ఓం శనైశ్వరాయ నమః అనే మహామంత్రంతో చేసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.